నమస్కారం. గణేశ నవరాత్రుల్లో వచ్చే శుక్రవారం సందర్భంగా లక్ష్మీ గణపతిని అర్చన చేయటం ద్వారా, లక్ష్మీ గణపతి స్థవాన్ని పఠించటం ద్వారా లక్ష్మీ గణపతి సంపూర్ణమైన అనుగ్రహం కలిగి ధనపరమైన ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు సిద్ధింపజేసుకోవటానికి గణేశ నవరాత్రుల్లో వచ్చే శుక్రవారం లక్ష్మీ గణపతి అర్చన విశేషంగా సహకరిస్తుంది. ఈ లక్ష్మీ గణపతి ఆవిర్భావ వైభవం గురించి ముద్గల పురాణం అనే ఒక ఉపపురాణంలో ప్రామాణికంగా చెప్పడం జరిగింది. ముద్గల పురాణం ప్రకారం ఒకానొక సమయంలో శ్రీ మహాలక్ష్మీదేవి వినాయకుణ్ణి పుత్రుడిగా పొందాలని కఠోర తపస్సును ఆచరిస్తుంది. ఆ తపస్సు ప్రభావం వల్ల గణపతి లక్ష్మీదేవికి పుత్రుడిగా జన్మిస్తాడు. అలా లక్ష్మీదేవికి పుత్రుడిగా జన్మించిన గణపతి పేరు పూర్ణానందుడు. ఆయనకి ఎనిమిది భుజాలుంటాయి, తెలుపు రంగులో ప్రకాశిస్తూ ఉంటాడు. ఈయనని లక్ష్మీ గణపతి అనే పేరుతో పిలుస్తారు. ఈయనని లక్ష్మీ గణపతి అని పిలవటానికి ఒక కారణం ఉంది. ఆ కారణం ఏంటంటే, దేవతలు దానవులు పాలసముద్రాన్ని చిలికేటప్పుడు క్షీరసాగర మథనంలో ముందుగా గణపతిని పూజించడం మర్చిపోతారు. దాంతో గణపతికి కోపం వచ్చి లక్ష్మీదేవిని తనతో పాటు కైలాసానికి తీసుకుని వెళ్ళిపోతాడు. అయితే ఎప్పుడైనా విష్ణువుని లక్ష్మితో పాటు పూజించాలని దేవతలందరూ కూడా బ్రహ్మదేవుడితో పాటు గణపతి దగ్గరకు వెళ్ళి ప్రార్థించి లక్ష్మీదేవిని తిరిగి వైకుంఠానికి తీసుకురమ్మని అడుగుతారు. అప్పుడు గణపతి అలక మాన్పటానికి బ్రహ్మదేవుడు తన అంశాస్వరూపంతో ఇద్దరు బ్రహ్మమానస పుత్రికలను సృష్టిస్తాడు. వాళ్ళ పేర్లు సిద్ధిలక్ష్మి, బుద్ధిలక్ష్మి. అలా బ్రహ్మదేవుడు తన అంశాస్వరూపంతో సృష్టించినటువంటి బ్రహ్మమానస పుత్రికలైనటువంటి సిద్ధిలక్ష్మి, బుద్ధిలక్ష్మి వీళ్ళిద్దరినీ గణపతికిచ్చి దేవతలు వివాహం జరిపిస్తారు. అప్పుడు గణపతి అలకమాని లక్ష్మీదేవిని తిరిగి వైకుంఠానికి తీసుకుని వచ్చాడని ముద్గల పురాణంలో మనకు ప్రామాణికంగా ఈ కథను చెప్పటం జరిగింది. ఈ కథ ప్రకారం గణపతి తన ఎడమ ఊరువు మీద, అంటే ఎడమ తొడ మీద తన భార్య అయినటువంటి సిద్ధి లక్ష్మీదేవిని కూర్చోబెట్టుకొని ఉన్నటువంటి రూపాన్ని లక్ష్మీ గణపతి రూపం అనే పేరుతో పిలుస్తారు. ఈ లక్ష్మీ గణపతికి సంబంధించి ఒక ప్రత్యేకమైన స్థవాన్ని వేదములో చెప్పారు. ఆ లక్ష్మీ గణపతి స్తవం గణేశ నవరాత్రుల్లో వచ్చే శుక్రవారం చదివినా విన్నా జీవితంలో అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో తులతూగుతూ ఉంటారు. ఆ శక్తివంతమైన లక్ష్మీ గణపతి స్తవం ఏంటంటే, ఓం నమో విఘ్నరాజాయ సర్వసౌఖ్యప్రదాయినే దుష్ట దారిద్ర్యనాశాయ పరాయ పరమాత్మనే లంబోదరం మహావీర్యం నాగయజ్ఞోపశోభితం అర్ధచంద్రధరం దేవం విఘ్నవ్యూహ వినాశనం సర్వసిద్ధిప్రదాతారం సిద్ధిబుద్ధిప్రదోభవ సింధూరారుణ వస్త్రైశ్చ పూజితో వరదాయక. దీన్ని లక్ష్మీ గణపతి స్తవం అంటారు. చివరగా ఫలశ్రుతి ఏం చెప్తుందంటే, ఇతి గణపతి స్తోత్రం యః పఠేద్ భక్తిమాన్ నరః తస్య దేహంచ గేహంచ స్వయం లక్ష్మీర్నముచ్యతే అని ఫలశ్రుతి మనకు తెలియజేస్తుంది. ఈ లక్ష్మీ గణపతి స్తవంలో ఉన్న అర్థాన్ని మనం పరిశీలిస్తే ఓం నమో విఘ్నరాజాయ సర్వసౌఖ్యప్రదాయినే అంటే అన్ని విఘ్నాలకు అధిపతి అయినటువంటి గణపతి నీకు నమస్కారం, సర్వసౌఖ్యప్రదాయినే మాకు అన్ని సౌఖ్యాలను అనుగ్రహించు. దుష్ట దారిద్ర్య నాశాయ పరాయ పరమాత్మనే అంటే మాకున్నటువంటి దుష్ట భావనలు, దారిద్ర్య బాధలు వీటన్నిటినీ పోగొట్టు సాక్షాత్తు పరాశక్తి స్వరూపమైనటువంటి గణపతికి నమస్కారం. లంబోదరం మహావీర్యం నాగయజ్ఞోపశోభితం, లంబోదరుడైనటువంటి గణపతి నీవు మహావీరుడివి, నాగయజ్ఞోపశోభితం ఆదిశేషుణ్ణే యజ్ఞోపవీతంగా ధరించినటువంటి గణపతికి నమస్కారం. అర్ధచంద్రధరం దేవం విఘ్నవ్యూహ వినాశనం అంటే పరమేశ్వరుడిలాగే అర్ధచంద్రుడిని శిరస్సు మీద ధరించిన గణపతి నీకు నమస్కారం. విఘ్నవ్యూహ వినాశనం, అన్ని రకాలైనటువంటి విఘ్నాలను అద్భుతమైన వ్యూహాలతో తొలగింపజేసే గణపతికి నమస్కారం. సర్వసిద్ధి ప్రదాతారం సిద్ధి బుద్ధి ప్రదోభవ, సిద్ధిలక్ష్మి బుద్ధిలక్ష్మి ఇద్దరు దేవేరులతో కూర్చొని ఉండి మాకు సర్వసిద్ధులను అనుగ్రహిస్తున్న లక్ష్మీ గణపతికి నమస్కారం. సింధూరారుణ వస్త్రైశ్చ పూజితో వరదాయక, సింధూరం రంగులో ఎరుపు రంగులో ప్రకాశించేటటువంటి వస్త్రములను ధరించిన గణపతికి నమస్కారము అని ప్రార్థించటమే ఈ లక్ష్మీ గణపతి స్తవంలో ఉన్నటువంటి అంతరార్థం. ఫలశ్రుతి ఏం చెప్తుంది? ఇది గణపతి స్తోత్రం యః పఠేత్ భక్తిమాన్ నరః, ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ లక్ష్మీ గణపతి స్తవాన్ని పఠిస్తారో తస్య దేహంచ గేహంచ స్వయం లక్ష్మీర్నముచ్యతే, వాళ్ళకి జీవితంలో అలక్ష్మి అనేది ఉండదు, లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలుగుతుందని ఫలశ్రుతి మనకు తెలియజేస్తుంది. వేదములో చెప్పబడినటువంటి ఈ లక్ష్మీ గణపతి స్తవాన్ని ఎవరైతే గణేశ నవరాత్రుల్లో వచ్చే శుక్రవారం చదువుతారో లేదా వింటారో వాళ్ళకి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. అయితే ఈ లక్ష్మీ గణపతి స్తవం మొత్తం కూడా పఠించలేని వాళ్ళు దీనికి ప్రత్యామ్నాయంగా మంత్రశాస్త్రంలో లక్ష్మీ గణపతికి సంబంధించి ఒక ప్రత్యేకమైన మంత్రం చెప్పారు. గణేశ నవరాత్రుల్లో వచ్చే శుక్రవారం సందర్భంగా ఆ మంత్రం ఇరవై ఒక్కసార్లు పఠించినా కూడా లక్ష్మీ గణపతి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఆ శక్తివంతమైన మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఇది లక్ష్మీ గణపతికి సంబంధించిన మంత్రం. కాబట్టి లక్ష్మీ గణపతి స్తవం మొత్తం పఠించలేని వాళ్ళు ఈ మంత్రం చదువుకున్నా కూడా లక్ష్మీ గణపతి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీ గణపతి అంటే అర్థం ఏంటంటే లక్ష్మీదేవి గణపతి ఇద్దరూ కూడా ఒకే చోట ఉన్నటువంటి రూపు మాత్రం కానే కాదు. లక్ష్మీ గణపతి అంటే గణపతి తన భార్య అయినటువంటి సిద్ధిలక్ష్మిని తన ఎడమ ఊరు మీద, ఎడమ తొడ మీద కూర్చోబెట్టుకుని భక్తులకు దర్శనమిచ్చే రూపాన్ని లక్ష్మీ గణపతి రూపం అంటారు. అంతటి శక్తివంతమైనటువంటి లక్ష్మీ గణపతి అనుగ్రహం ద్వారా అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు సిద్ధింపజేసుకోవటానికి లక్ష్మీ గణపతి స్తవం మొత్తం పఠించలేని వాళ్ళు ఏ శక్తివంతమైన లక్ష్మీ గణపతి మంత్రాన్ని గణేశ నవరాత్రుల్లో వచ్చే శుక్రవారం సందర్భంగా ఇరవై ఒక్కసార్లు పఠిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో ఇంకొకసారి చూద్దామా మరి. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. మంత్రజపం చేయండి. లక్ష్మీ గణపతి సంపూర్ణమైన అనుగ్రహానికి పాత్రులై అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు సిద్ధింపజేసుకోండి. స్వస్తి.